అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని సిపిఐ నాయకులు మురళి మండిపడ్డారు. అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ Tirupati పురవీధుల్లో సిపిఐ ఆధ్వర్యంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మురళి మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నా అగ్రిగోల్డ్ బాధితులకు మాత్రం న్యాయం చేసే నాథుడే కరువయ్యారన్నారు. ఎన్నికల కోడ్ రానున్న నేపథ్యంలో తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులకు రావాల్సిన నష్టపరిహారాన్ని అందజేయాలని డిమాండ్ చేశారు. అగ్రిగోల్డ్ బాధితుల పోరాటానికి సిపిఐ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు. అగ్రిగోల్డ్ బాధితుడు బెల్లంకొండ శ్రీనివాసులు మాట్లాడుతూ అటు ప్రతిపక్షం ఇటు పాలకపక్షం ఇరుపక్షాలు తమను దగా చేశాయని, చివరకు తమకు ఆత్మహత్య శరణ్యంగా భావించవలసి వస్తోందని, ఇకనైనా త్వరితగతిన తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
అధికారం వచ్చి 4.5 సంవత్సర కాలం పూర్తిగా వస్తూ ఉన్నా తూతూ మంత్రంగా 20,000 రూపాయల లోపల ఉండేటువంటి వాళ్ళకు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని, మిగిలినటువంటి వాళ్ళకు టైం ప్రకారంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా వందల మంది అగ్రిగోల్డ్ బాధితులు, ఏజెంట్లు చనిపోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతుపై వర్షం కురిసినట్టుగా వ్యవహరిస్తుంది తప్ప అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు పరిష్కారం చేయనటువంటి పాపాన పోలేదు. తక్షణమే వాళ్ళకి రావాల్సినటువంటి అగ్రిగోల్డ్ బాధితులకు